Hi, hello, నమస్తే, good morning, welcome to our YouTube channel. నేను మీ Allam saikrishna. ఈ వీడియోలో ల్యాబ్ టెక్నీషియన్ పోస్టులకు సంబంధించిన నోటిఫికేషన్ అనేది విడుదల కావడం జరిగింది. దానికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ గురించి డిస్కస్ చేద్దాం. వీడియోలోకి వెళ్ళే కంటే ముందు మొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు లేదా మన ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. సో పన్నెండు వందల ఎనభై నాలుగు ల్యాబ్ టెక్నీషియన్ పోస్టులకు సంబంధించిన నోటిఫికేషన్ అనేది విడుదల కావడం జరిగింది. మరి ఈ నోటిఫికేషన్కి సంబంధించిన ఆన్లైన్ ప్రక్రియ అనేది ఈ నెల ఇరవై ఒకటో తేదీ నుంచి ప్రారంభమై అక్టోబర్ ఐదవ తేదీ సాయంత్రం ఐదు గంటల వరకు ఆన్లైన్ చేసుకోవడానికి అవకాశం అయితే ఉంది. దీనికి సంబంధించిన రాత పరీక్ష అనేది నవంబర్ పదవ తేదీన జరుగుతుంది. ఆన్లైన్ మోడ్లో ఎగ్జామినేషన్ జరగడానికి ఆస్కారం అయితే ఉంటుంది. నెంబర్ ఆఫ్ అప్లికేషన్స్ని బట్టి రెండు మూడు సెషన్లలో కూడా ఎగ్జామినేషన్ నిర్వహించడానికి ఆస్కారం అయితే ఉంది. మొత్తం మీదుగా ఈ పన్నెండు వందల ఎనభై నాలుగు పోస్టులలో మనకు జోన్ వన్లో రెండు వందల పద్దెనిమిది పోస్టులు, జోన్ టూలో నూట ముప్పై ఐదు పోస్టులు, జోన్ త్రీలో నూట డెబ్బై మూడు పోస్టులు, జోన్ ఫోర్లో నూట తొంభై ఒకటి పోస్టులు, జోన్ ఫైవ్లో నూట నలభై తొమ్మిది పోస్టులు, జోన్ సిక్స్లో రెండు వందల ఇరవై పోస్టులు, జోన్ సెవెన్లో నూట ఎనభై ఐదు పోస్టులు అనేవి మనకు ఉన్నాయి. ఈ పన్నెండు వందల నలభై ఎనిమిది పోస్టులలో దాదాపు ఒక వెయ్యి ఎనభై ఎనిమిది పోస్టులు ప్రజారోగ్య సంచాలకులకు సంబంధించి, అదేవిధంగా వైద్య విద్య సంచాలకులకు సంబంధించిన విభాగానికి సంబంధించిన పోస్టులు అండి. అదేవిధంగా మరో ఒక వంద ఎనభై మూడు పోస్టులు అనేవి తెలంగాణ వైద్య విధాన పరిషత్ ఆసుపత్రులకు సంబంధించినవి. అదేవిధంగా మరో పదమూడు హైదరాబాద్లోని ఎంఎన్జే ఆసుపత్రికి సంబంధించిన పోస్టులు అనేవి ఉన్నాయండి. ఇక్కడ పే స్కేల్ వచ్చేసేసి ప్రజారోగ్య సంచాలకులు, వైద్య విద్య సంచాలకులు, వైద్య విధాన పరిషత్ విభాగంలో thirty two thousand eight hundred and ten నుంచి ninety six thousand eight hundred and ninety వరకు పే స్కేల్ అయితే ఉంది. ఎన్ఎంజే ఆసుపత్రి అయితే thirty one thousand forty rupees నుంచి ninety two thousand fifty rupees వరకు మనకు పే స్కేల్ అయితే ఇక్కడ ఇవ్వడం అనేది జరిగింది. అదేవిధంగా మనకు ఆన్లైన్ ఎగ్జామినేషన్ ఉంటే దాదాపు పదమూడు జిల్లాలలో దాదాపు పరీక్ష కేంద్రాలు మనకు ఉన్నాయి. హైదరాబాద్, నల్గొండ, కోదాడ, ఖమ్మం, కొత్తగూడెం, సత్తుపల్లి, కరీంనగర్, మహబూబ్ నగర్, సంగారెడ్డి, ఆదిలాబాద్, నిజామాబాద్, వరంగల్, నర్సంపేటలో మనకి ఎగ్జామినేషన్ సెంటర్స్ అనేవి ఉంటాయి. అదేవిధంగా ఆన్లైన్ పరీక్ష ఫీజు మనకు దాదాపు ఐదు వందల రూపాయలు ఉంది. ప్రాసెసింగ్ ఫీజు వచ్చేసేసి రెండు వందల రూపాయలు అయితే ఉంది. సో దీనికి సంబంధించిన ఎవ్రీ ఇన్ఫర్మేషన్ అనేది అఫీషియల్ వెబ్సైట్లోనే మనకు అందుబాటులో ఉంటుంది. మరి ఈ నోటిఫికేషన్కి సంబంధించిన అర్హతలను గమనిస్తే విద్ అభ్యర్థులు ల్యాబ్ టెక్నీషియన్ కోర్సు కంపల్సరీగా చేసి ఉండాలి. అదేవిధంగా ఏ ఎంఎల్ వొకేషనల్ కావచ్చు, ఇంటర్మీడియట్లో ఎంఎల్ వొకేషనల్ చేసి ఒక ఏడాది క్లినికల్ శిక్షణ చేసిన వాళ్ళు కూడా అర్హులుగానే మనం ఇక్కడ చెప్పొచ్చు. అదేవిధంగా diploma in medical lab technician course, D M L D, B S C M L, అదేవిధంగా M S C M L T, diploma in medical lab, clinical pathology technician course వాళ్ళు, అదేవిధంగా bachelor of medical laboratory technology, అదేవిధంగా P G diploma in medical laboratory technology, P G diploma in <clears throat> clinical biochemistry, అదేవిధంగా B S C microbiology, M S C microbiology, అదేవిధంగా ఎంఎస్సి ఇన్ మెడికల్ బయోకెమిస్ట్రీ, అదేవిధంగా M S C in clinical microbiology, M S C in biochemistry చేసిన వాళ్ళందరూ కూడా ఈ పోస్టులకు అర్హులుగానే మనం ఇక్కడ చెప్పొచ్చండి. పోస్టుల నియామక ప్రక్రియ దాదాపు వంద పాయింట్ల ప్రాతిపదికగా భర్తీ చేస్తారు. రాత పరీక్షకు ఎనభై మార్కులు. అదేవిధంగా మిగిలిన వెయిటేజీని మాత్రం ఇక్కడ అభ్యర్థులు ప్రభుత్వ ఆసుపత్రుల్లో కానీ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ పద్ధతిలో పనిచేసిన వాళ్లకు వెయిటేజ్ కింద ఇరవై పాయింట్లను కేటాయించడం జరుగుతుంది. అదేవిధంగా ఇందులో గిరిజన ప్రాంతాల్లో కనీసం ఆరు మాసాలకు పైగా వైద్య సేవలు అందించిన వాళ్లకు టూ పాయింట్ ఫైవ్ పాయింట్లను కేటాయించడం జరుగుతుంది. గిరిజనేతర ప్రాంతాల్లో అయితే ప్రతి ఆరు నెలలకు రెండు పాయింట్లను కేటాయించడం అనేది జరుగుతుంది. కనీసం ఆరు నెలలు పనిచేస్తేనే <clears throat> weightage మార్కులను కన్సిడరేషన్ చేయడం అనేది జరుగుతుంది. అదేవిధంగా ఈ కట్ ఆఫ్ కూడా నోటిఫికేషన్ విడుదలయ్యే రోజు వరకే కన్సిడరేషన్ అనేది చేయడం జరుగుతుంది. కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ అభ్యర్థులు అనుభవపూర్వక ధృవీకరణ పత్రాన్ని వారు విధులు నిర్వహిస్తున్న ఆసుపత్రుల నుంచి తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. అదేవిధంగా మొత్తం డీటెయిల్స్ కోసం మనకి ఇక్కడ చూపిస్తున్న అఫీషియల్ వెబ్సైట్ని ఫాలో కావాల్సిన అవసరం అయితే ఉంది. ఇది కూడా మంచి సదావకాశం అండి. ఎగ్జామినేషన్ డేట్స్ కూడా మనకు కన్ఫర్మ్ అయిపోయి ఎలిజిబిలిటీ కూడా ఉంది. యాజ్ యూజువల్గా మనకు అఫీషియల్ వెబ్సైట్లో సిలబస్ కూడా ఉంటుంది. సో కొత్తగా ప్రిపేర్ అయ్యే వాళ్ళు కావచ్చు, ఆల్రెడీ ప్రిపరేషన్లు ఉన్న వాళ్ళు కొంచెం సీరియస్గా ప్రిపేర్ అయితే మంచి అవకాశం. అదేవిధంగా అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ వాళ్ళు ఉన్న వాళ్ళకు వెయిటేజ్ కూడా ఉంది కావున మంచి సదావకాశాన్ని ఉపయోగించుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ ఎలా పొందాలంటే మన ఛానల్ని ఫాలో అవ్వండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you so much. జై హింద్.